నేను బలహీనుడను నేను బలహీనరాలను నా వల్ల కాదు నేను నడవలేను నేను నిలబడలేను నేను సాగలేను నేను జయించలేను నేను ఎదుర్కోలేను అని దేవుని బిడ్లారా బలహీనులైపోయి బాధపడుతూ దేవుని వాక్యాన్ని వింటున్నారా దేవుని బిడ్లారా దేవుని సహాయాన్ని అడిగినప్పుడు ఆయన నీకు బలమివ్వగలవాడు ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అనేక మంది మూగవారు కుంటివారు గుడ్డివారు దేవుని బిడ్లరా ఎదిగో దేవుని సహాయాన్ని కోరినప్పుడు దావిదు కుమారుడా నన్ను కరుణించుము అన్నప్పుడు దేవుడు వారికి సహాయాన్ని ఇచ్చాడు బలమునిచ్చాడు వారు దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూసినప్పుడు దేవుడు వారిని బలపరిచాడు కాబట్టి ఈ ఉదయం దేవుని వాక్యాన్ని వింటున్న నీకు బలమునివ్వగల సమర్థుడు అందుకే యశ్వ గ్రంథం నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో వాక్యం సెలవిస్తుంది యహోవాకరుకు ఎదురు చూచివారు నూతన బలము పొందెదరు దేవునికి మహిమ కలుగును గాక దేవుడు నూతనమైన బలాన్ని నీకు ఇవ్వబోతున్నాడు నీ నరాలలో ఎముకలలో నువ్వు నిలబడ్డానికి జయించడానికి ఎదుర్కోవడానికి దేవుని బిడ్లరా దేవుడు తన బలాన్ని ఇచ్చి నేను నిలబెట్టబోతున్నాడు బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు వారు బలహీనులైనప్పుడు దేవుడు వారిని బలపరిచినప్పుడు వారు నిలబడగలిగారు వారు ఎదుర్కోగలిగారు ముందుకు సాగగలిగారు కాబట్టి ఈరోజు దేవుడు నూతనమైన బలాన్ని నీకు ఇవ్వబోతున్నాడు కాబట్టి వాగ్దానం నమ్మి ప్రభుని స్థుతించు మీకు చిన్న ప్రార్థన చేస్తాను పరిశుద్ధుడా స్తోత్రం సర్వశక్తి గల దేవా ఎంతమంది మేము బలహీనులం అనుకుంటున్నారు నాయన బలహీనత వారి శరీరంలో వారి మనసులో వారిలో బలహీనతతో ఉండి బాధపడుతూ ఉంటే అయ్యా ఈరోజు మీరు మాట్లాడినట్లుగా నీ కొరకు ఎదురు చూసినప్పుడు నీ మాట నమ్మినప్పుడు నూతన బలం పొందుకుంటారు గనక అయ్యా ఇప్పుడే ఎంత మంది బిడ్డలు నమ్ముతున్నారో వారి శరీరంలో వారి కుటుంబంలో వారికి నాయన నూతన బలం ఇప్పుడే పొందుకుందిరుగాక నాయన నీ సన్నిధిని సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించును